హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Sahithi Kala Yatra Fest అనే మా ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారని ఆశిస్తూ ఉన్నాం. మరి మన ఛానల్ నుండి ప్రతిరోజు కూడా ఎంతో విలువైన విషయాలతో కూడిన వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. వీటిని మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి మరి లైక్ చేయవలసిందిగా కోరుతూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. జీవన తరంగాలు, ఈ మాట వింటూనే నిజంగా మన హృదయ తరంగాలు ఉప్పొంగుతూ ఉన్నాయి కదా. ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలైనటువంటి ఒక అద్భుత కళాఖండం. జీవన తరంగాలు సినిమాకి మరియు ప్రేక్షకులకు అందంగా సౌందర్యవంతమైన తెలుగు భాషలో స్వాగతం మరియు పరిచయం. ప్రియమైన ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఈ కథా ప్రపంచంలోకి మీరందరూ పాదం పెట్టినందుకు హర్షం. కథ అనేది కేవలం కల్పితం చెప్పడం కాదు, మనసులను తాకే భావోద్వేగాల సముద్రం. ఈ స ఈరోజు మనం అనుభవించబోయే ఈ జీవన తరంగాలు అనే చలనచిత్రం ప్రతి హృదయాన్ని తడిపే జీవిత నవరసాలను మీకు అందించనుంది. కథ కేవలం వినోదం మాత్రమే కాదు, అది మన ఆత్మకు ప్రబోధం, మన మనసుకు ఆహారం, మనకు మార్గదర్శి, మన బంధాలను మరింత బలంగా చేసే కాంతి. అందుకే ఈ చలనచిత్రాన్ని ఆస్వాదిస్తూ ప్రతి సన్నివేశాన్ని, ప్రతి సంభాషణను మనస్ఫూర్తిగా గ్రహిస్తూ ముందుకు సాగుదామా మరి? ఈ జీవన తరంగాల్లో మీకు ఒక అద్భుత ప్రయాణం కలగాలని ఆకా ఆకాంక్షిస్తూ రండి మరి మనం మన కథలోకి వెళ్దాం. జీవన తరంగాలు చిత్రంకు పరిచయం. జీవన తరంగాలు ఈ చలనచిత్రం జీవితంలోని విభిన్న ప్రవాహాలను సంవేదనాత్మకంగా చర్చిస్తూ కుటుంబ బంధాల విలువ, ప్రేమ, బాధ్యత, త్యాగం అనే మూల్యాలను అత్యంత సుందరంగా ప్రతిబింబిస్తుంది. ప్రతి పాత్రలో నిజమైన భావాలు, ప్రతి సన్నివేశంలో మన జీవితాల ప్రతిబింబం, చిత్రానికి ప్రాణం పోసే నటీనటుల ప్రతిభ మరియు సురభి సంగీతం మన మనసును తాకే విధంగా ఉంటుంది. ఈ సినిమా మనకు జీవితం అనే మహాసముద్రంలో ఎన్ని తరంగాలు ఎదురైనా ప్రేమ, సహనం, సత్యం మంచి మార్గాన్ని చూపిస్తాయి అనే బోధను ఇస్తుంది. ఇది కేవలం చిత్రం కాదు, మనిషి జీవితానికి దారి చూపే ఒక మార్గదర్శి. ఈ జీవన తరంగాలలో ప్రతి సన్నివేశాన్ని, ప్రతి పాత్రను ఆనందంగా ఆస్వాదించండి.
జీవన తరంగాలు చిత్రానికి సంబంధించిన అవార్డులు, ప్రత్యేక గుర్తింపు, చరిత్ర తక్కువ తెలిసిన వాస్తవాలు అనగా రేర్ ఫ్యాక్ట్స్, అలాగే నటీనటుల గురించి వివరాలు ఇస్తున్నాం మీకోసం. ఈ సినిమా పురస్కారాలు మరియు ప్రత్యేక గుర్తింపులు, awards and special recognitions of this movie. జీవన తరంగాలు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలై ఇరవై ఒకటవ ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డులలో మూడు ప్రధాన విభాగాలలో గెలిచింది. ఒకటి, ఉత్తమ తెలుగు చిత్రం డి రామానాయుడు గారు, ఉత్తమ దర్శకుడు టి రామారావు గారు, ఉత్తమ నటి వాణిశ్రీ గారు. ఈ చిత్రం తమిళంలో తిరుమంగళ్యం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, హిందీలో దిల్ ఔర్ దేవార్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, కన్నడలో మంగళ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిగా రీమేక్ చేయబడింది. నటీనటుల వివరాలు తెలుసుకుందామా? Cast and characters. Shobhan Babu గారు విజయ్గా విజయ్ పాత్రలో చక్కగా నటించారు. కృష్ణంరాజు గారు చంద్రం అనే పాత్రలో నటించారు. వాణిశ్రీ గారు రోజా అనే పాత్రలో నటించారు. చంద్రమోహన్ గారు అనంత్ అనే పాత్రలో నటించారు. లక్ష్మి గారు లావణ్య అనే పాత్రలో నటించారు. గుమ్మడి గారు వేణుగోపాలరావు అనే పాత్రలో నటించారు. శ్రీరంజని గారు సావిత్రి అనే పాత్రలో నటించారు. శాంతకుమారి గారు వేణుగోపాలరావు సోదరి పాత్రలో నటించారు. రావి కొండలరావు గారు సావిత్రి సోదరుడి పాత్రలో నటించారు. సూర్యకాంతం గారు సావిత్రి వదిన పాత్రలో నటించారు. అంజలిదేవి గారు రమణారెడ్డి, రాజనాల నల్ల రామ్మూర్తి గారు, వీరందరూ కూడా ఇంకో ఇంకొందరు తదితరులు ఈ చిత్ర నటినట్లుగా ఉన్నారు. ఇక ఈ చిత్రం సంగీతం మరియు పాటల గురించి తెలుసుకుందాం. Music and songs of this movie. J V రాఘవులు సంగీత దర్శకత్వంలో రూపొందిన పాటలు. ఈ అందానికి బంధం వేశానొకనాడు ఘంటసాల గారు మరియు పి సుశీల గారు ఆలపించిన మధుర గీతం. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో అనే చక్కటి పాట సూర్యచంద్రులు నిలిచి ఉన్నంత వరకు ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఈ పాట నిలిచి ఉంది ఉండిపోతుంది అనడంలో సందేహం ఏమాత్రం లేదు. ఎందుకంటే అంత చక్కని సాహిత్యము, అంతకంటే మధురమైన సంగీతంతో కూడినటువంటి ఈ జీవన తరంగాలలో అనే మరి టైటిల్ సాంగ్ ఘంటసాల గారు ఎంతో చక్కగా ప్రాణం పెట్టి పాడి ఈ పాటకు ప్రాణం పోశారు. నందమయ గురుడ నందమయ అనే ఈ పాటను ఎల్ఆర్ ఈశ్వరి గారు ఆమె పాడిన పాట ఇది.
పుట్టినరోజు పండుగే అందరికీ అనే ఈ పాటను పి సుశీల గారు ఎంతో చక్కగా పాడారు. ఈ పాట నేటికి కూడా ప్రతి ఒక్కరు కూడా వింటూ ఉంటారు. తెంచుకుంటారా ఉంచుకుంటారా అనే పి సుశీల గారు, ఎల్ఆర్ ఈశ్వరి గారు పాడిన మరొక పాట మధుర గీతం కూడా ఈ చిత్రంలోనిదే. ఉడతా ఉడతా హుత్ ఎక్కడికెళతా ఓచ్ అనే ఈ పాట ఘంటసాల గారు మరియు రమోల గారు చక్కగా వారి కాంబినేషన్లో ఈ పాట ఎంతో మధురమైన సంగీతంలో వెలువడింది. ఈ పాట ఎప్పటికీ కూడా అందరి నోళ్లలో వినబడుతూనే ఉంది. ఇక అజ్ఞాత మరియు అలభ్యమైన విషయాలు కొన్ని ఈ చిత్రం గురించి తెలుసుకుందామా? Lesser known or rare facts. కథ ఆధారము. ఈ చిత్రం ప్రముఖ రచయిత యుద్దనపూడి సులోచన రాణి గారు రచించిన నవల ఆధారంగా రూపొందించబడింది. ఆమె రచనలు మధ్య తరగతి కుటుంబాల జీవితాలను ప్రతిబింబిస్తాయి. బాక్సాఫీస్ విజయాలు. ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్లో పన్నెండు కేంద్రాలలో వంద రోజుల పాటు ప్రదర్శించబడింది. టెలివిజన్ సీరియల్ రెండు వేల ఎనిమిదిలో గోపీకృష్ణ మీడియా ఎంటర్టైన్మెంట్ సంస్థ ఈ కథను ఆధారంగా తీసుకుని టెలివిజన్ సీరియల్గా రూపొందించింది. ఈ సీరియల్ మా టీవీలో ప్రసారమైంది. వాణిశ్రీ గారి నటన. ఈ చిత్రంలో వాణిశ్రీ గారి నటనకు విమర్శకుల ప్రశంసలు లభించాయి. ఆమె పాత్ర జీవితం, ప్రేమ, బాధలను ప్రతిబింబించింది. సినిమా రీమేక్లు. ఈ చిత్రం తమిళం, హిందీ, కన్నడ భాషలలో రీమేక్ చేయబడింది. ఇది కథ యొక్క విశ్వవ్యాప్తిని సూచిస్తుంది. సినిమా నేపథ్యం మరియు సాంకేతిక వివరాలు. Production and technical details. దర్శకుడు టి రామారావు గారు, నిర్మాత డి రామానాయుడు గారు, కథ యుద్దనపూడి సులోచన రాణి గారు, స్క్రీన్ ప్లే ఆచార్య ఆత్రేయ గారు, సంగీతం జేవి రాఘవులు గారు, సినిమాటోగ్రఫీ ఎస్ వెంకటరత్నం గారు, బ్యానర్ సురేష్ ప్రొడక్షన్స్. ఫ్రెండ్స్, మరి ఈ కథ సారాంశం ఏంటో చూద్దాం. Summary of the story. కథ సారాంశం. వేణుగోపాలరావు అనగా గుమ్మడి గారు మరియు సావిత్రి అనగా శ్రీరంజని గారు దంపతులు. ఇద్దరు పిల్లలు రోజా అనగా వాణిశ్రీ గారు మరియు చంద్రం అనగా కృష్ణంరాజు గారితో కలిసి జీవిస్తున్నారు. వేణుగోపాలరావు మరో మహిళతో సంబంధం పెట్టుకుని తన కుటుంబాన్ని వదిలి వెళ్తాడు. ఆమెతో కలిసి లావణ్య అనగా లక్ష్మి గారు మరియు ఒక చిన్న కుమార్తెను కలిగి ఉంటాడు. సావిత్రి తన సోదరుడు మరియు వదిన అనగా రావి కొండలరావు గారు, సూర్యకాంతం గారు వద్ద నివసించాల్సి వస్తుంది. అక్కడ ఆమె అనేక అవమానాలను ఎదుర్కొంటుంది.
రోజా సంగీతం బోధించడంతో కుటుంబాన్ని పోషిస్తుంది. అయితే చంద్రం దొంగతనపు గుంపులో చేరి జేమ్స్ అనే పేరుతో చట్టవిరుద్ధ కార్యకలాపాల్లో పాల్గొంటాడు. వేణుగోపాలరావు సోదరి అనగా శాంతకుమారి గారు ధనవంతురాలు. ఆమెకు విజయ్ అనగా శోభన్ బాబు గారు అనే మేనల్లుడు ఉన్నాడు. అతను న్యాయవాది మరియు బాధ్యతాయుతమైన వ్యక్తి. ఆమెకు అనంత్ అనగా చంద్రమోహన్ గారు అనంత్ అనే కుమారుడు కూడా ఉన్నాడు. అతను నిర్లక్ష్యంగా జీవిస్తాడు. విజయ్ అనంత్ను లావణ్యతో వివాహం చేయాలని నిర్ణయిస్తాడు. కానీ ఈ వివాహానికి అనంత్ మరియు లావణ్య ఇద్దరు ఆసక్తి చూపించరు. అనంత్ రోజాను ఒక పార్టీలో కలుసుకుంటాడు. ఆమెను సోదరిలా భావిస్తాడు. కానీ అనంత్ ఆమె స్నేహాన్ని ప్రేమగా భావించి ఆమెను రహస్యంగా వివాహం చేసుకోవాలని నిర్ణయిస్తాడు. విజయ్ ఈ సంబంధాన్ని వ్యతిరేకిస్తూ అనూహ్య పరిస్థితుల్లో అపస్మారక స్థితిలో ఉన్న రోజాను వివాహం చేసుకుంటాడు. రోజా తన జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలను ఎదుర్కొంటుంది. బలవంతపు వివాహం, దొంగతనపు మార్గంలో ఉన్న తన సోదరుడు చంద్రం, తనపై ద్వేషంతో ఉన్న లావణ్య మరియు మంచానికే పరిమితమైన తల్లి. విజయ్ ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడంలో రోజాకు సహాయం చేస్తాడు. ఈ చిత్రం కుటుంబ సంబంధాలు, ప్రేమ, బాధ్యత మరియు మానవ సంబంధాల మధ్య ఉన్న సంక్లిష్టతలను హృదయంగా చిత్రీకరించింది. వాణిశ్రీ నటనకు విమర్శకుల ప్రశంసలు లభించాయి. ఈ చిత్రం తమిళం, హిందీ, కన్నడ భాషలలో రీమేక్ చేయబడింది. ఇది కథ యొక్క విశ్వవ్యాప్తిని సూచిస్తుంది. ఇక ఈ కథ సన్నివేశాల్లోకి వెళ్దాం. సన్నివేశం ఒకటి, వేణుగోపాలరావు కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్తాడు. సన్నివేశం: వేణుగోపాలరావు అనగా గుమ్మడి గారు తన భార్య సావిత్రి అనగా శ్రీరంజనిని మరియు పిల్లలు రోజా వాణిశ్రీ గారిని, చంద్రం కృష్ణంరాజు గారిని వదిలి మరో మహిళతో జీవితాన్ని ప్రారంభిస్తాడు. ఇక్కడ డైలాగ్: ఇక్కడ నా కోసం ఏమీ లేదు, ఎనీమోర్, నా జీవితం కొత్త దిశలో సాగాలి. ఇక రెండవ సన్నివేశం, సావిత్రి అవమానాలను ఎదుర్కొంటుంది. సన్నివేశం: సావిత్రి తన సోదరుడు రావి కొండలరావు మరియు వదిన సూర్యకాంతం వద్ద నివసిస్తూ అనేక అవమానాలను ఎదుర్కొంటుంది. ఇక్కడ డైలాగ్: అక్క, నీకు ఇక్కడ స్థానం లేదు, నీ పిల్లలతో బయటికి పో.
సన్నివేశం మూడు, రోజా సంగీతం బోధించి కుటుంబాన్ని పోషిస్తుంది. సన్నివేశం, రోజా సంగీతం బోధించి తన తల్లి మరియు సోదరుడిని పోషించేందుకు కృషి చేస్తుంది. డైలాగ్, సంగీతం నా జీవితం, దీని ద్వారానే మా కుటుంబం బతుకుతుంది. సన్నివేశం నాలుగు, చంద్రం దొంగతనపు మార్గంలోకి వెళ్తాడు. ఇక్కడ సన్నివేశం, చంద్రం జేమ్స్ అనే పేరుతో దొంగతనపు గుంపులో చేరి చట్టవిరుద్ధ కార్యకలాపాల్లో పాల్గొంటాడు. ఇక్కడ డైలాగ్, ఈ మార్గం తప్పని తెలుసు, కానీ నాకు ఇతర మార్గం లేదు. సన్నివేశం ఐదు, విజయ్ పరిచయం. సన్నివేశం, విజయ్ అనగా శోభన్ బాబు గారు న్యాయవాది మరియు బాధ్యతాయుతమైన వ్యక్తిగా పరిచయం అవుతాడు. ఇక్కడ డైలాగ్, న్యాయం కోసం నేను ఎప్పుడూ నిలబడతాను. ఇక్కడ సన్నివేశం ఆరు, అనంత్ మరియు రోజా పరిచయం. ఇక్కడ సన్నివేశం, అనంత్, చంద్రమోహన్ మరియు రోజా ఒక పార్టీలో కలుసుకుంటారు. డైలాగ్, మీరు చాలా మంచి వ్యక్తిలాగా కనిపిస్తున్నారు. సన్నివేశం ఏడు, లావణ్యతో వివాహం ప్రతిపాదన. ఇక్కడ సన్నివేశం, విజయ్ అనంత్ను లావణ్య అనగా లక్ష్మి గారితో వివాహం చేయాలని నిర్ణయిస్తాడు. కానీ ఇద్దరూ ఆసక్తి చూపించరు. డైలాగ్, ఈ వివాహం నాకు ఇష్టం లేదు, నేను స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నాను. సన్నివేశం ఎనిమిది, అనంత్ యొక్క ప్రేమ. సన్నివేశం, అనంత్ రోజా స్నేహాన్ని ప్రేమగా భావించి ఆమెను రహస్యంగా వివాహం చేసుకోవాలని నిర్ణయిస్తాడు. ఇక్కడి డైలాగ్, రోజా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మనం కలిసి జీవించాలి. సన్నివేశం తొమ్మిది, విజయ్ మరియు రోజా వివాహం. సన్నివేశం, విజయ్ అపస్మారక స్థితిలో ఉన్న రోజాను వివాహం చేసుకుంటాడు. ఇక్కడి డైలాగ్, ఈ పరిస్థితుల్లో నేను ఆమెకు రక్షణగా నిలవాలి. సన్నివేశం పది, రోజా కొత్త ఇంట్లో. సన్నివేశం, రోజా తన తండ్రి వేణుగోపాలరావు ఇంట్లో నానీగా చేరుతుంది. ఇక్కడ డైలాగ్, ఈ ఇంట్లో నాకు ఒక కొత్త జీవితం ప్రారంభమవుతుంది. సన్నివేశం లెవెన్, విజయ్ సహాయం. సన్నివేశం, విజయ్ రోజా జీవితంలోని సమస్యలను పరిష్కరించడంలో సహాయం చేస్తాడు. నెక్స్ట్ డైలాగ్, నేను నీకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ సన్నివేశం పన్నెండు, కుటుంబం పునః సంయోజనం. సన్నివేశం, వేణుగోపాలరావు తన తప్పును గ్రహించి కుటుంబాన్ని తిరిగి కలుపుకుంటాడు. ఇక్కడ డైలాగ్, నేను చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి ఇది నా అవకాశం.
డియర్ ఫ్రెండ్స్, ఈ పన్నెండు సన్నివేశాలు జీవన తరంగాలు చిత్రంలోని ముఖ్యమైన ఘట్టాలను ప్రతిబింబిస్తాయి. మరి ఇప్పుడు మీరు ఇందులోనే సూపర్ డూపర్ హిట్ సాంగ్ ఈ జీవన తరంగాలలో అనే పా పాటను మీకు వినిపించాలని ఒక చిన్న ప్రయత్నం చేశాను. మరి విని మా ఛానల్ని ఆశీర్వదించి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయవలసిందిగా కోరుతూ, మరి మీకు ఇంతవరకు వాచ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ, ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ఆశిస్తూ, మరి ఇంతటితో నేను మరి ఒక పాటను వినిపించాలని అనుకుంటూ ఉన్నాను. Thank you, thank you for watching.
పది మాసాలు మోసావు పిల్లలను, బ్రతుకంత మోసావు బాధలను, ఇన్ని మోసిన నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. ఈ జీవన తరంగాలలో కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. ఈ జీవన తరంగాలలో మమతే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. ఈ జీవన తరంగాలలో తాలి కట్టిన మగడు లేడని తరలించుకు ప్రోయే మృత్యువు ఆగదు. ఈ కట్టెను కట్టెలు కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చితి మంటలారవు. ఈ మంటలు ఆ గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము ఈ జీవన తరంగాలలో.